కామారెడ్డి జిల్లా మున్సిపల్ వైస్ చైర్పర్సన్ గా ఉర్కొండ వనిత ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. గత నెల పదహైదవ తారీఖున వైస్ చైర్పర్సన్ ఇందుప్రియ చైర్పర్సన్ గా ఎన్నికైన నేపథ్యంలో ఖాళీ అయిన వైస్ చైర్పర్సన్ పోస్టుకు ఎన్నికలు నిర్వహించటకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ షెడ్యూల్ ఖరారు చేయగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆర్థరైజ్ అధికారి ఆర్టీఓ రంగనాథ్ ను నియమించారు. శుక్రవారం మున్సిపల్ కార్యాలయంలో ఆర్టీఓ రంగనాథరావు అధ్యక్షతన నూతన వైస్ చైర్పర్సన్ కొరకు జరిగినటువంటి మున్సిపల్ ప్రత్యేక సమావేశంలో పదవ వార్డుకు చెందిన ఉర్కొండ వనిత ఏకగ్రీవంగా ఎన్నికైందని ఆర్టీఓ ప్రకటించారు. కామారెడ్డి పట్టణంలో నలభై తొమ్మిదవ మున్సిపల్ వార్డులు ఒక ఎక్స్ అఫీషియల్ సభ్యులైనటువంటి ఎమ్మెల్యేతో కలిపి మొత్తం యాభై మంది సభ్యులకు గాను కోరంకు ఇరవై ఆరు మంది సభ్యులు కావాల్సి ఉండగా ముప్పై మంది కౌన్సిలర్లు హాజరయ్యారని ఆయన తెలిపారు. జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ నుండి సీల్డ్ కవర్లో ఉర్కొండ వనిత పేరు వచ్చిందని, వైస్ చైర్పర్సన్ పోటీకి ఎవరూ లేనందున ఉర్కొండ వనిత ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటిస్తూ డిక్లరేషన్ ఇచ్చిన అనంతరం ప్రమాణం చేయించారు. వనిత దైవం మీద ప్రమాణం చేస్తూ ప్రతిజ్ఞ చేశారు. కార్యక్రమంలో municipal commissioner Sujatha, municipal chairperson Indupriya, వివిధ వార్డుల కౌన్సిలర్లు పాల్గొన్నారు.
ఉందని కొన్ని వార్డులలో కొన్ని ప్రాంతాల్లో నీటి
వార్డులలో నీటి సమస్య.
వాటర్ ఇప్పుడు నీటి సమస్య కూడా ఉంది అని చెప్పడం జరిగింది.
సమస్య.
అయితే ఈ కోడ్ వల్ల ఏమైందంటే మేము ఆ, ఈ ఈ ఫోర్ ట్యాంక్ ఆల్రెడీ మాకు మున్సిపల్ నుంచి టూ ట్యాంకర్స్ నడుస్తున్నాయి. మేము రాగానే వెంటనే కలెక్టర్ సార్ దగ్గర నుంచి ఒక ఫైవ్ ట్యాంకర్స్కి అప్రూవల్ తీసుకొని ఇప్పుడు వార్డ్ వైజ్గా అయితే మేము మ్యాక్సిమం సర్వీస్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం వాటర్కి. అండ్ ఇప్పుడు మాకు మొన్నటిదాకా కూడా మెగా టీం వాళ్ళు రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చే సమ్మర్లో కూడా ఇటు ఎటువంటి వాటర్ సమస్య రాకుండా మరి పైప్ లైన్ కనెక్షన్స్ అవన్నీ చూసుకొని ఎక్కడెక్కడైతే వాటర్ ట్యాంకర్స్ కట్టాలో అవి కూడా వాళ్ళు సర్వే చేస్తున్నారు. ఇప్పుడు వచ్చే మళ్ళీ వచ్చే ఎండాకాలం వరకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటామని తెలియజేస్తూ, ప్రజెంట్ ఇప్పుడు సమ్మర్లో అయితే మేము సర్వీస్ మన మున్సిపల్ నుంచి ఎటువంటి సర్వీస్ ఇవ్వాలో అంటే ప్రజలకు ఇబ్బంది కాకుండా అయితే అది సర్వీస్ అయితే ఇస్తున్నాం.